పోలీస్ వాళ్ళు రక్షక భటులా నేను అనుకుంటున్నా, గుజ్జు సుజాత నమ్మిన బంటులా, మరి ఆమె లంచాలు ఇచ్చి వాళ్ళతో చేపిస్తుందా? ఇంతమంది పదిహేను మంది ఇరవై మంది దాకా పోలీసులు చుట్టూ ఉండి చేయాల్సి ఒక చనిపోతే మేము దహనం చేసుకోవడానికి లేకుండా వాళ్ళు ఉండి వాళ్ళు ఆధ్వర్యంలో చేసిల్లారంటే మాకు ఇది ఎంతవరకు మరి ఆమె బంటువులా లేకపోతే ఆమె దగ్గర వర్క్ చేసే వాళ్ళ ఈ పోలీస్ డిపార్ట్మెంటా లేకపోతే ఇంకా ఆమె దగ్గర వర్క్ చేసే ఆమె ఇస్తుందా శాలరీ, గవర్నమెంట్ ఇస్తుందో కూడా తెలుస్తలేదు. గవర్నమెంట్ కూడా ఇది పట్టించుకోవాలని వాళ్ళకి పోలీస్ స్టేషన్లో పోలీ కానిస్టేబుల్స్కే కానీ ఎవరికి డిపార్ట్మెంట్ అందరికీ కూడా నేను చెప్తున్నది ఒకటే మాట, ఇట్లాంటి లంచాలకు మోసపోయి మీరు ఇట్లాంటి ప్రాణాలను పోగొట్టేటట్టు ప్రాణాలకు అన్యాయం జరిగేటట్టు చేయకండి. వన్ టెన్కి చనిపోతే మా నాన్న ఎయిట్ థర్టీ వరకు సిఐ దగ్గర ఉండి శవాన్ని ఆపి ఎయిట్ థర్టీకి తీసుకొచ్చి డైరెక్ట్ ఇంటికి కూడా తీసుకురాకుండా, మా నాన్న మ్యారేజ్ చేసుకున్న ఆమె ఇల్లున్నా కూడా ఆమె ఇంటికి కూడా తీసుకురాకుండా అక్కడ నుంచి అంటే పోలీస్ వాళ్ళ బందోబస్తు తోటి అక్కడ దాకా వాళ్ళే జేసీబీని పిలిపించి వాళ్ళే దగ్గరుండి దహన కార్యక్రమాలు చేశారు. నేను ఒక్క మా మా నాన్న లే మా తమ్ముడు లేడు, మా అమ్మ లేదు, నేను ఒక్కదాన్నే ఉన్నా. ఒక్కదానికి దహన కార్యక్రమాలు చేసుకొని ఇవ్వకుండా ఏది చేసుకోకుండా వాళ్ళే పోలీస్ వాళ్ళే ముందుండి జరిపించి వాళ్ళే జేసీబీ పిలిపించి వాళ్ళే తీయడం పెట్టడం జరిగినది. వాళ్ళే వాళ్ళ వల్లనే ఆధ్వర్యంలోనే జరిగింది. ఇంటికి కూడా తీసుకురాలేదు, హాస్పిటల్ నుంచి డైరెక్ట్ అక్కడికే శ్మశాన వాటికే తీసుకెళ్లి అట్లనే చేయడం జరిగినది. మా నాన్నకి నేను ఏమి చేసుకోకుండా చేసిల్లు పోలీస్ వాళ్ళు. ఇదంతా సుజాత సుజాత వల్లనే జరిగినది. తన వల్ల చనిపోయి తన ఆధ్వర్యంలో ఉండి పోలీస్ వాళ్ళు లంచాల మంచాలతోటి మోసం మోసం చేసి మనుషులను ఇట్లా బందోబస్తు తోటి ఉండి మా నాన్నని ఇట్లా చేసి ఇట్లా చేసి ఇంటి దాకా కూడా తీసుకురాకుండా చేసిల్లు.